ఇదంతా మీకు తెలుసు, మరి చేయాలని చెప్పేసి మా మంచి ఉద్దేశం.
చూసారా, విశాఖపట్నం రామకృష్ణ బీచ్ లో కోటిలింగాల సుబ్బిరామారెడ్డి గారు ప్రతి సంవత్సరం స్థా చేస్తారు.
ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాన్ని మీరు ఎక్కడైనా చూసారా?
చాలా అందంగాన. అయితే ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తారు. వాళ్ళకి ప్రసాదాలు పంచుతారు. ప్రజెంట్ అక్కడ పులిహారం పంచుతున్నారు. మేము తెచ్చుకొని తిన్నాము.
పుణ్యం యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా తిలకించి అభిషేకించి పరమశివుని కృపకు పాత్రలవ్వలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
చూడండి, ఇక్కడ శివరాత్రి చాలా ఘనంగా జరుగుతుంది. అందరు గుళ్ళో దర్శనం చేసుకుంటున్నారు. ఇదిగో మీరు ఎదురు చూస్తున్న కోటి లింగాలు
అమ్మా రండమ్మా, రండి, తిలకించండి, తరించండి.
సుబ్బిరామారెడ్డి గారు ప్రతి సంవత్సరం చేస్తున్న కోటి లింగాలు
ప్రకృతి ప్రమాదాల నుండి పరిరక్షించే పరమశివుని యజ్ఞమే ఈ మహాభాగ్యం.
చూడండి.
కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు అభిషేకం.
ఇక్కడ అన్నీ అమ్ముతారు.
ఈ మొత్తం మన విశాఖ జిల్లాకు ఎటువంటి కష్టం.
జనాలు రద్దీ చూసారా అండి, ఎంత జనాలు ఉన్నారు. ఇంకా ఈ టైంలో తక్కువ, సాయంత్రం అయ్యేసరికి చాలా ఎక్కువగా ఉంటుంది. నలభై ఒకటవ మహాకుంభాభిషేకము అంటే నలభై ఒక సంవత్సరం నుంచి చేస్తున్నారు ఈ కుంభమేళ.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః.
చూడండి చూడండి.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే గిరిత్రదాంగురుమాహి గోసేః పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాచ్ఛ వదామసి యథా నః సర్వమిజ్జగ ఆశ్రయాతు ధాన్యః అదౌ యస్ఆమ్రో అరుణ ఉత బభ్రుः మంగళః ये च మాగో రుద్రా అభితో దిక్ష.